ఈసేకి కాదులే, అక్కడ పంపి
జగన్ వాలంటీర్ అయితే బాగుండు.
బాగుండు. మళ్ళీ ఏం చేద్దాం నాయన?
ఆ?
వాలంటీర్లు బాగా ఇళ్ళ కాడికి తీసుకొచ్చి ఇస్తాండ్రి.
ఉమ్.
మనం ఏం చేసేది ఇప్పుడు?
ఉమ్.
కూర్చొని ఎనిమిదిన్నరకి వచ్చి కూర్చో.
వాలంటీర్లు అయితే తప్పులు చేస్తున్నారట. మొగుడు పిల్ల పడుకుంటే పళ్ళు లేపుతున్నారట వాకిలి తట్టి వాళ్ళని కట్టుకొని
ఎవరు కట్టలేదు,
ఇట్లా అంటా ఉన్నారు. మీరు ఎక్కడున్నారు?
ఏం
అట్లా అంటా ఉంటేనే ఈ పొద్దు ఈ గతి వచ్చిండేది అందరికి, ఈ బతుకు వచ్చిండేది.
యాది లేదులే, అబద్ధాలు కానీ ఏడికమ్మా లక్షణంగా ఇచ్చిపోతాండ్రి ఇంటి కాడికి వచ్చి.
నేననే మాట కాదమ్మా ఇది, మాట నేననే మాట కాదు, పైన జరుగుతానే మాట అంటాడా.
కాదులే కాదులే, అంతే అంత ఓన్లే ఓన్లే సిస్టంగా బాగుంది కదా వాలంటీర్లు ఇస్తా అంటే.
అరే స్వామి, నేననే మాట కాదంటే అక్కడనే మాటలు అంటాడా నేను.
ఓన్లే ఓన్లే
వాలంటీర్లు వచ్చి తప్పులు చేస్తున్నారట మొగుడు అనుకుంటే
ఏడు తప్పు పాపం వచ్చి అదరగొట్టిండేది మేల, ఇంట్లో ఉన్నా కానీ బాగా అదరగొట్టిస్తాండారు.
దీన్ని మాట్లాడితే కదా
లేదులే, వాలంటీర్లు బాగుంటాండ్రంటే
ఇప్పుడు లేలేని వాళ్ళు కూర్చోలేని వాడు ఏం చేయాలి? ముసలి ముత్త.
చెడగొడుతున్నారంట.
ఈ ఎండ ఇంత ఇంత ఎండలో ఏడొస్తారు అసలు?
నడవలేను కదా, ఇంకా అబ్బాయి వస్తే ఇప్పుడు ఎంత అయ్యా వదిలేదారా ఇంకా రాలేదయ్యా.
ఆ, ఇంత ఎండలో ఏడొస్తారు? కొద్దిగా చల్లబడినాక రండి, ఎండలో బయటికి రాబాకండి అమ్మ. ఎందుకు వచ్చిన
చంద్రబాబు నాయుడు అటు చేశాడవ్వా.
బాగా చెప్పారు నాయన.
ఉమ్.
చాలా ఒక వరకు చేశారు, రెండు రోజులకైనా కానీ తెచ్చి ఇంటికి ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
మేము మా హోటల్ ముసలు ఏడా ఎండకి ఇంటికి వస్తారయ్యా, అది మంచిది ఆయనకి.
ఏం లేదు, ఈ రెండు నెలలే, తర్వాత వచ్చేది జగనే కదా, మళ్ళీ మామూలు అయిపోతుంది. ఈ రెండు నెలలు కొద్దిగా ఇబ్బంది పడండి, ఏం చేస్తాం.
మరి బాగా చేశాడయ్యా వృద్ధుళ్ళకి సీతోళ్ళకి ఎందుకు పాపం. ఇంకా సాయంకాలం ఎన్ని గంటలకు వస్తే బాగుంటుంది?
నాలుగు ఐదు అట్లా రండి, కొద్దిగా చల్లబడినాక రండి.
అవ్వా మీకు ఎట్ట తీసుకో, ఇక్కడికి వచ్చి సచివాలయంకి వచ్చి తీసుకోవడం బాగుందా, జగనన్న ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా పెన్షన్లు?
అయ్యా అదేందయ్యా ఇంటికి బాగుందా? అమ్మా వస్తారే అని చూసుకున్నాడు. ఇంట్లో మంచం మీద కూర్చొని ఉండి తెచ్చి ఇస్తే మా హోటల్ ముసలోళ్ళు ఎట్ట తిరిగి ఇప్పుడు పొద్దు నుంచి మూడు రోజులు మూడు సార్లు తిరిగాను.
ఇప్పుడు ఫంక్షన్ మీ ఇచ్చేవాళ్ళం కదా తెచ్చి ఇంటింటికి.
అవును.
ఈ అలాగే బాగుందా? లేకపోతే ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి కూర్చొని రెండు మూడు రోజులు తీసుకోవడం బాగుందా?
ఇంటింటికి తెచ్చివ్వడం మాకు ఆరోగ్యంగా ఉంది, అనుకూలంగా ఉంది, సదుపాయంగా ఉంది.
ఆ, ఆ, జగన్ బాబు గారు మంచి చేస్తున్నారు.
జగన్బాబు మా మహానుభావుడు, పది కాలాల పాటు ఆయన ఉండాలి, అది మా కోరిక.
ఆ, ఆ, అది ఇంకా ఇంకా ఏమైనా చెప్పాలని చెప్పు.
అటు అటువంటి మహానుభావుడు భగీరథుడు కొడుకుట్టాడు. మహానుభావుడు భగీరథుడు అంటే ఎవడు అనుకున్నావు?
ఎవరు?
రాజశేఖర రెడ్డి గారు అపర భగీరథుడు.
ఆ, ఆ,
అపర భగీరథుడు కొడుకు పుట్టాడు మహావిష్ణుమూర్తి. ప్రజలను చూస్తున్నాడు. మహావిష్ణుమూర్తికి పది కాలాల పాటు ఉండాలని మా కోరిక.
ఆ, ఓకే. అంటే మన జగన్ గారి పరిపాలన రావడం మళ్ళీ మనకు కావాలి.
పదివేలకేనే
ఉమ్, ఓకే సరే.
ముప్పై సంవత్సరాలు పరిపాలించాలి మన జగన్బాబు.
ఉమ్, ఇంకా ఇంకా
ఏంటి ఏముందయ్యా, అవ్వ తాతలు హాయిగా ఏది లోటు లేకుండా తింటున్నారు. ఇంటికి బియ్యం వస్తున్నాయి, పెన్షన్ డబ్బు తెల్లారిపో డోరు కొట్టి డబ్బులు ఇస్తున్నారు మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏటయ్యా, ఆరోగ్యశ్రీ కంటి ఆపరేషన్ అంటే తల్లిదండ్రులు చూడలేదు. అటువంటి మహానుభావుడు కంటి ఆపరేషన్ చేయించాడు నాకు డబ్బులు ఇచ్చి మళ్ళీ నన్ను ఫోన్ చేశారు, ఉన్న కంటి కూడా చేయించేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
కానీ అటువంటి మహానుభావుడు మర్చిపోతే మళ్ళీ పుట్టగతులు ఉంటాయా?
అది
పద్నాలుగు జన్మలు మళ్ళీ ఆడికి ఏమైనా పుట్టగతులు ఉంటాయా?
ఓకే.
అటువంటి మహానుభావుడు కాదంటేని అదనమాట.
ఉమ్, మళ్ళీ మనం ఫ్యాన్కే ఓటేయాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఆ, ఓకే. ఓకే.